సెప్టెంబర్ 13 యోహాను సువార్త 16వ అధ్యాయము 28 నుండి 33 వచనములు. నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి లోకమునకు వచ్చి ఉన్నాను మరియు లోకమును విడిచి తండ్రి యొద్దకు వెళుచున్నానని వారితో చెప్పెను. 28వ వచనం. నేనిక ఎన్నడును గూఢార్థముగా మీతో మాట్లాడక తండ్రిని గూర్చి మీకు స్పష్టముగా తెలియచెప్పు గడియ వచ్చుచున్నదని 25వ వచనంలో ప్రభువు పలికిన మాటలకు నిర్దేశముగా శిష్యుల మాటలు ఉన్నట్లుగా కనబడుతుంది. ఇప్పుడు నీవు గూఢార్థముగా మాట్లాడకుండా గతంలో మేము విన్నదానికంటే మరింత స్పష్టముగా నీవు మాతో మాట్లాడుచున్నావు అని 11 మంది ఆ వాగ్దానాన్ని గ్రహించినట్లుగా కనబడుతుంది. 29వ వచనం ప్రత్యేకమైన వచనం. 28వ వచనంలో మన ప్రభువు చెప్పిన దానిలో 11 మంది మనస్సులకు అలాంటి నమ్మకాన్ని కలిగించడానికి మరియు వారి ప్రభువుని గురించిన విషయాలను వారు ఇంతకుముందు చూసిన దానికంటే చాలా స్పష్టంగా చూడడానికి ఏమి ఉందో గ్రహించడం కష్టం. కానీ మాటలు మనుషుల మనస్సులను ఎందుకు ప్రభావితం చేస్తాయో, ఒక సమయంలో వారి దృష్టిని ఆకర్షించి మరో సమయంలో ఎందుకు ఆకర్షించవో అనే దానికి గల కారణం ఒక లోతైన మర్మం. దాన్ని వివరించడం కష్టం. ఒకరి నోటి నుండి ఒక వ్యక్తి విన్నప్పుడు ఆకర్షించని అవే సత్యాలు మరో వ్యక్తి నోట నుండి గొప్ప శక్తితో విన్నప్పుడు అవి అతడు గతంలో ఎన్నడూ వినలేదని ప్రకటిస్తాడు. ఎలాంటి ఆసక్తి లేకుండా ఒకరోజు విన్న అదే ప్రసంగికుని ప్రసంగం మరో రోజున అదే విషయాలను ప్రసంగించినప్పుడు అదే శ్రోతలు గాఢమైన ఆసక్తితో వింటారు. వారు ఆ విషయాలను గతంలో ఎన్నడూ వినలేదని మీతో చెబుతారు. వారి స్వీయ అజ్ఞానం గురించి మన ప్రభువు 11 మందిని హెచ్చరించాడు. వారు నమ్మారని వారు భావించారు. వారు తమ సొంత విశ్వాసాన్ని అనుమానించలేదు. వారు అతి నమ్మకం గలవారిగా ఉండకూడదు. వారిలో అపనమ్మకమనే దుష్ట వేరు ఉందని అనతి కాలంలోనే వారు కనుగొన్నారు. ప్రభు తన శిష్యులను ముఖస్థుతి చేసినట్లు మనం ఎన్నడూ గమనించం. ఆత్మవిశ్వాసం గురించిన హెచ్చరికలను నిరంతరం విశ్వాసులకు అందించాలి. మతంలో అత్యుత్సాహం వంటి అనుభూతి అంత మోసపూరితమైనది మరోటి లేదు. మన హృదయాల బలహీనతలు మనకు తెలియవు. ధ్యానం కోసం విశ్వాసపు ఒప్పుదలతో మతపరమైన అత్యుత్సాహానికి మనం ఎన్నడూ తికమక చెందకూడదు.